Hi students, welcome to Karthikeya Academy. A P P S C Group two mains test సిరీస్లో భాగంగా ఈ రోజు మనం అప్లోడ్ చేసినటువంటి టెస్ట్ నెంబర్ ఫోర్ వచ్చేసి AP History అండి. So December first twenty twenty ఫోర్లో మనకి AP History నాలుగో టెస్ట్ అయితే కనిపిస్తుంది. సో మనం కేవలం వన్ డబల్ నైన్ తోటి స్టార్ట్ చేసినటువంటి ఈ టెస్ట్ సిరీస్లో టోటల్గా thirty plus five thirty five test series అయితే మనకు కనిపిస్తాయి. చాలా క్వాలిటీ ఆఫ్ టెస్ట్ సిరీస్ అండి, మీకు బాగా ఉపయోగపడతాయి అండ్ ఎక్కువ స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది మీకు మెయిన్స్లో. సిలబస్ చూసినట్లయితే ఈరోజు the origin and growth of Andhra movement. So first topic వచ్చేసి ఆంధ్ర మూవ్మెంట్ యొక్క గ్రోత్ మరియు యొక్క ఆరిజిన్ గురించి, and role of Andhra Mahasabhas and contributions and prominent leaders. So మూడో టాపిక్ అది. నాలుగోది formation of Andhra state nineteen fifty three. So మీరు S K Dhar committee, J V P committee, Fazal Ali committee, అటు ఇండియన్ పాలిటీ ప్లస్ ఏపీ హిస్టరీలో కవర్ అయ్యేటువంటి ఒక మంచి టాపిక్ ఇది. Next role of press and newspapers చాలా important, and role of library movement very very important, and folk and tribal cultures. ఇవి ప్రధానంగా మనం టెస్ట్ నెంబర్ ఫోర్లో అడిగేటువంటి టెస్ట్ సిరీస్ అనమాట. గైస్, ఎవరైనా సరే ఈ టెస్ట్ సిరీస్ పర్చేస్ చేయాలంటే వన్ డబల్ నైన్ నైన్ తోటి మనకు అందిస్తున్నామండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో క్లియర్గా ఉంటాయి. Download our app from the Play Store and డిస్క్రిప్షన్లో కూడా మనకు Karthikeya Academy app అయితే మీకు కనిపిస్తుంది. And wish you all the best. So test number four and evening seven o'clock అలా టెస్ట్ రెడీగా ఉంటుంది. ఆల్రెడీ మూడు టెస్ట్లు కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. So wish you all the best.